ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ, నరదృష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. హరి ఓం. ఓం రాహు అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్. రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షుదోషపీడోప ఉపశాంతయే. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరిపైనను రాహు భగవానుని యొక్క ఆశీర్వాదాలను కోరుకుంటూ, రాహు భగవానుడు నరదృష్టిని, శత్రు దృష్టిని, వాస్తు దృష్టిని కలిగిస్తూ ఉంటాడు. అలాంటి అందరిపైనను ఎలాంటి దోషాలు లేకుండా అందరికీ ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించి అందరూ అనేక రకాలమైన ఎవరెవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో ఆ వృత్తులలో అద్భుతమైన విజయం ప్రసాదించాలని కోరుకు కోరుకుందాము. అలాగనే ఐశ్వర్యం ప్రసాదించాలని మనసారా రాహు భగవంతుని కోరుకుందాం. అలాగా పద్దెనిమిది సంవత్సరముల తర్వాత రాహు భగవానుడు కుంభరాశిలో సంచారం చేయబోతున్నాడు. పంతొమ్మిదవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభరాశిలో రాహు భగవానుడు యొక్క సంచార స్థితి. మేషరాశి వారికి రాహు భగవానుడు పద్దెనిమిది సంవత్సరముల తర్వాత లాభస్థానంలో సంచారం చేయడం వలన వీరికి మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి. ఒకవైపు ఏలనాటి శని ఉండినను రాహు భగవానుడు అనుకూలించడం వలన సత్ప్రవర్తన, దేవాలయ దర్శనం, అమ్మవారి యొక్క అర్చన, రాహుకాలంలో మౌనంగా ఉండడం, రాహు పూజలో పాల్గొనడం, మినుములను దానము చేయడం వలన అనంతమైన ధనవృద్ధి, గృహాలు, వ్యాపారాలు, ఫ్యాక్టరీలు, కర్మాగారాల్లో మేషరాశి వారిని మించినటువంటి అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి కూడా గమనించాలి.